అందరికీ నమస్తే అండి. వచ్చే ఎన్నికల్లో సోషల్ మీడియా కీలక పాత్ర పోషించబోతోంది. వచ్చే ఎన్నికల్లో ఏముంది, గత ఎన్నికల్లో కూడా సోషల్ మీడియా ఒక ten to twenty percent key role play చేసింది. నెక్స్ట్ ఎన్నికల్లో ఆ పర్సంటేజ్ పెరగచ్చు, twenty five to thirty percent social media influencers పాత్ర ఉంటుంది. సో సోషల్ మీడియాలో ట్రోల్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. పాజిటివ్స్ కంటే నెగిటివ్స్గా ఎక్కువగా చూస్తారు, కాంట్రవర్సీలు నెగిటివ్సే సోషల్ మీడియాలో ఎక్కువగా చూస్తారు. అందుకే ట్రోల్స్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మనం ఏం మాట్లాడినా పొలిటీషియన్స్ ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. పొలిటీషియన్స్ మాట్లాడే మాటలు ఒకప్పుడు బయట ప్రపంచానికి తెలిసేవి కాదు, అంతగా దాని మీద చర్చ జరిగేది కాదు, దాని మీద ట్రోలింగ్స్ వచ్చేవి కాదు. ఏదో ఆయన ఏమో మాట్లాడా, ఆ తర్వాత రోజు పేపర్లో వచ్చిందా లేదా ఆ రోజు రాత్రి నైన్ తొమ్మిది గంటల ఈటీవీ న్యూస్లో వచ్చిందా అనేది మాత్రమే చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదు, మాట్లాడిన అరక్షణంలో మొబైల్లో అందరి మొబైల్స్లోకి వచ్చేస్తుంది. సో ఈ అందుకే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో గాలి మాటలు మాట్లాడకూడదు, గాలి హామీలు ఇవ్వకూడదు. ఆ ఆ అపవాదు ఆల్రెడీ మూటగట్టుకున్నారు. మన రాష్ట్రంలో ఇద్దరు నాయకులు కూడా గాలి హామీలు ఇస్తున్నారు, గాలి మాటలు చెప్తున్నారు అనే అపవాదు మూటగట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి ఇచ్చేస్తా, సిపిఎస్ రద్దు చేసేస్తా, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇచ్చేస్తా అని చెప్పి ఎన్నెన్నో చెప్పారు. మద్య నిషేధం చేసేస్తా, ఎవరికి ఏం కావాలంటే ఇచ్చేస్తా ఇచ్చేస్తా అన్నారు. ఏమీ ఇవ్వాల. అంతా గాలిలో మేడలు కట్టి, గాలిలో దీపం పెట్టి ప్రతి ఇంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరపు బాధితులు ఉన్నారు. సేమ్ చంద్రబాబు నాయుడు గారు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా గాలి మాటలు, గాలి హామీలు ఎన్నో ఇచ్చారు. ఎన్నెన్నో ఆయన చెప్పినవి గాలిలో కలిసిపోయాయి. ఎన్నికల డ్రామాలు ఇద్దరు కూడా సేమ్ ఎన్నికల డ్రామాలే. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు కొత్తగా, విడ్డూరంగా, వింతగా ఉన్నాయి. ఆయన ఏదైనా విలేజ్లో మీటింగ్ పెడితే అక్కడ స్థానికంగా కనెక్ట్ అయ్యే అంశాలను మాట్లాడడంలో తప్పులేదు. ఇదిగో మీ ఊర్లో ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, ఇన్ని కుటుంబాలు వలసెళ్ళాయి, ఇన్ని కుటుంబాల జీవనాధారం ఇది, వాళ్ళకి ఇక్కడ మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తా, లేదా ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే చూస్తా, మీకు పూర్తిగా నీరు అందేలా నేను చూసుకుంటా, బాధ్యత తీసుకుంటా, మీ ఊరు పక్కన ఏదో ప్రాజెక్ట్ కట్టిస్తా, మీ ఊరికో పరిశ్రమ తీసుకొస్తా అనడం వరకు నమ్మశక్యంగా ఉంటుంది. నిమ్మకూరుని తీసుకెళ్ళి ప్రపంచానికి అనుసంధానం చేస్తా, కుప్పంను తీసుకెళ్ళి ప్రపంచానికి కనెక్ట్ చేస్తా, ఇటువంటి మాటలు గాలి మాటలే అనిపిస్తాయి. మొన్న కుప్పంలో ఆయన అదే మాట్లాడాడు. కుప్పంలో ఒక ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి అక్కడ రైతులు పండించే పంటలను నేరుగా ఎక్స్పోర్ట్ చేసే విధానాన్ని తీసుకొస్తారంట. దాన్నే కుప్పాన్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తా అని చెప్పడం. అలాగే నిమ్మకూరుని కూడా ప్రపంచానికి అనుసంధానం చేస్తా అనే మాట నిన్న వాడారు.
ప్రపంచానికి అనుసంధానం చేయడం అనే ఐడియాలజీ, ఆలోచన అద్భుతంగా ఉండొచ్చు కాక, బాగుండొచ్చు కాక, నిజంగా మంచిదే, అప్రిషియేట్ చేయాల్సిందే. కానీ నిమ్మకూరులో ఉన్న వాళ్ళకి ప్రపంచానికి అనుసంధానం చేయడానికి మధ్యలో కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని మొదటి దశలో పరిష్కరిస్తాను అని చెప్పిన తర్వాత ప్రపంచానికి అనుసంధానం చేసుకోండి, అంతరిక్షానికి అనుసంధానం అనుసంధానం చేసుకోండి, ఏదైనా చేసుకోండి. నారావారిపల్లిని తీసుకెళ్ళి అను అంతరిక్షానికి అనుసంధానం చేసుకోండి, నేరుగా అలియన్స్ని తీసుకొచ్చి నారావారిపల్లిలో దించండి, లేదా ఎక్కడ వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళండి, నో ప్రాబ్లం. కానీ నమ్మశక్యమైన హామీలు మాత్రమే ఇవ్వాలి. ప్రపంచ పల్లెటూర్లను ప్రపంచానికి అనుసంధానం చేస్తా అని చెప్పడం వెనక నమ్మశక్యంగా ఉండదు, రియాలిటీగా ఉండదు, వాస్తవానికి దగ్గరగా అనిపించుకోదు. అదే నిమ్మకూరులో ఇదిగో పద్దెనిమిది వందల ఎకరాలు, ఆయన చెప్పిన మాటలే ఇవి కూడా. పద్దెనిమిది వందల ఎకరాల సాగు భూమి ఉంది, కానీ ఎనభై మందే సాగు చేస్తున్నారు. మిగిలిన వాళ్ళు ఎందుకు సాగు చేయట్లేదు అనేది నేను కనిపెడతా, వాళ్ళు సాగు చేయడానికి ప్రోత్సాహం అందిస్తా, సాగునీరు కావాలంటే సాగునీరు అందిస్తా, నిరంతర విద్యుత్ కావాలంటే నిరంతర విద్యుత్ ఇస్తా, ఇంకా ఏమైనా అదనపు సౌకర్యాలు కావాలంటే నేను ఇస్తా. ఇక్కడ పిల్లలు బయటకు వలస వెళ్లకుండా, ఇక్కడ కుటుంబాలు వలస వెళ్లకుండా ఇక్కడ పరిశ్రమ పెట్టిస్తా. ఇవే కావాల్సినవి, పల్లెటూళ్ళకు కావాల్సినవి ఇవే. ప్రపంచానికి అనుసంధానం చేయమని ఎవరు అడగరు, అవే గాలి మాటలు. అంటే అవి ఆయన, నేను ఇక్కడ ఆయన ఐడియాలజీని తప్పు పట్టట్లా, ఆయన లక్ష్యాన్ని తప్పు పట్టట్లా. అది గొప్ప లక్ష్యం, అది ఉన్నతమైన లక్ష్యం. ఊరూరా కూడా ప్రపంచానితో కనెక్ట్ అవ్వాలనేది గొప్ప లక్ష్యం. కానీ దానికి కనెక్ట్ కావడానికి ముందు కొన్ని బేసిక్స్ ఉండాలి. ఇప్పుడు ఒక చిన్న పల్లెటూరు ఉంటుందండి, ఒక చిన్న పల్లెటూరులో ఒక కాలనీ ఉంటుందండి, ఒక రెండు వందల ఫ్యామిలీస్ ఉన్న కాలనీ ఉంటుందండి. అక్కడ తీసుకొచ్చి హాలీ తెర మీద హాలీవుడ్ సినిమా వేస్తారు. ఏదో అరకు, పాడేరు లాంటి మారుమూల కుగ్రామాల్లో, ఆ నియోజకవర్గాల్లోని మారుమూల కుగ్రామాల్లో హాలీవుడ్ సినిమా వేశారు అనుకోండి, వాళ్ళకి అర్థమవుద్దా? అర్థం కాదు కదా. కానీ వీళ్ళు చెప్పుకుంటారు, అదిగో మారుమూల కుగ్రామాల్లో కూడా మేము హాలీవుడ్ సినిమా వేసామని గొప్పలు చెప్పుకుంటారు. గొప్పలు చెప్పుకోవడానికి బాగుంటుంది, కానీ అక్కడ రిజల్ట్ ఉండాలిగా. ఆ సినిమా అక్కడ వేసినందుకు వాళ్ళకి ఎంతో కొంత ప్రయోజనం ఉండాలిగా, దాని నుంచి వాళ్ళు నేర్చుకునేది ఉండాలిగా, దానికి వాళ్ళ వాళ్ళ దానికి కనెక్ట్ అవ్వాలిగా, అది ఉండదు. సో ఇక్కడ కూడా వీళ్ళు ప్రపంచానికి కనెక్ట్ చేస్తాననే ఐడియాలజీ కంటే ముందు వాళ్ళకి కావాల్సిన బేసిక్స్ ఇవ్వండి. ఏ నిమ్మకూరిని పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు నిమ్మకూరిని ఎందుకు ప్రపంచానికి కనెక్ట్ చేయాలా? ప్రపంచానికి అక్కర్లా, ఇంకా హైదరాబాద్ కనెక్ట్ చేయాలా, లేదా ఇంకెక్కడికో కనెక్ట్ చేయాలా? ఎందుకు చేయాలా? ఇన్నాళ్ళు అక్కడ పరిశ్రమ ఎందుకు పెట్టించలా? ఆ డౌట్లు వస్తాయి కదా. ఇప్పుడు చంద్రబాబు గారు ఫ్రెష్గా రాజకీయాల్లోకి వస్తే ఇటువంటి మాటలు ఎన్ని మాట్లాడినా వర్కౌట్ అవుతాయి. కానీ ఆయన ఆల్రెడీ ప్రూవ్డ్, ఫోర్టీన్ ఇయర్స్ సీఎంగా ఉన్నారు, ఫిఫ్టీన్ ఇయర్స్ ప్రతిపక్ష నేతగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆయన మాట్లాడే ముందు, హామీ ఇచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఎందుకంటే గతంలో ఎందుకు చేయలేదు అనే ప్రశ్నలు వస్తాయి. సో ఇక్కడ చంద్రబాబు గారు వచ్చే ఎన్నికలను కొంచెం చాకచక్యంగా గాలి మాటలు తగ్గించి, గాలి హామీలు తగ్గించి ఏదైతే పక్కాగా అమలు చేయగలరో అటువంటి ఇవ్వడం బెటర్. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి లాగానే ఆయన కూడా మోసగాడిగా మిగిలిపోతారు. Thank you.